అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరట షలోం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఆత్మఫలములోని మొదటి భాగమైన ప్రేమను గూర్చి, అనగా ఎలోహీం మనలను ఏ విధంగా ప్రేమించాడో, ఆయన ప్రేమ యొక్క ప్రత్యక్షత గొప్పతనం ఏమిటో గత వీడియోలో అనేక విషయాలను తెలుసుకున్నాం. అదే విధముగా ఆయన మనలను ప్రేమించినట్లే మనము కూడా ఆయనను ప్రేమించాలని వాక్యం చెప్తోంది. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22, 23వ వచనముల ప్రకారం ఆత్మఫలములో 9 అంశాలలో ప్రేమ అనే అంశం ముఖ్యమైనది కాబట్టి వాక్యానుసారముగా మనము యావేను ఎలా ప్రేమించాలో తెలుసుకోవాలి. ఏ విధంగా మనము ఆయనను ప్రేమించాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈ లోక సంబంధమైన ప్రేమకు ఆత్మ సంబంధమైన ప్రేమకు చాలా వ్యత్యాసం ఉంది. అయితే గలతీ పత్రికలో చెప్పబడిన ప్రేమ ఆత్మ సంబంధమైన ప్రేమ. ఆ ప్రేమకు వాక్యం ఇచ్చే సరైన నిర్వచనం తెలుసుకొని ఆ విధముగా ఆయనను ప్రేమించాలి. ప్రియులారా, యాషువ మనలను ఎంతగా ప్రేమించాడో తెలియచేయటానికి గొప్ప గొప్ప ప్రసంగాలు చేసే బోధకులు ఉన్నారు. కానీ మనము ఆయనను ఎలా ప్రేమించాలి, అసలు ఆయనను ప్రేమించడం అంటే ఏమిటి, ఆయనను ప్రేమించకపోతే కలిగే నష్టం ఏమిటో తెలియజేసే హెచ్చరించే బోధకులు, ఆ సబ్జెక్టుకు గూర్చి వివరించే బోధకులు చాలా తక్కువగా ఉన్నారు. నిజమైన ప్రేమకు అర్థాన్ని, నిర్వచనాన్ని చెప్పిన గ్రంథం పరిశుద్ధ బైబిల్ మాత్రమేనని మనము తెలుసుకుని ఆయనను ప్రేమించాలి. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడని వాక్యం చెప్తున్నది. మరియు ప్రేమ కలిగి నడుచుకొనుడని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం తెలియచేస్తుంది. అయితే యావేను ప్రేమించడం అంటే ఏమిటో వాక్యానుసారముగా తెలుసుకుందాం. యోహాను వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారం ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆ ఆజ్ఞ. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుబరుచుకొందునని చెప్పెను. యోహాను సువార్త 15వ అధ్యాయం 10వ వచనం. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనం. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై యుందురు.
యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే యావేను ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ప్రియులారా, మనము యావే ఎలోహింను ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలు గైకొనుటయే అని లేఖనములు స్పష్టంగా తెలియచేస్తున్నాయి. మరి మీరు ఆయన ఆజ్ఞలను గైకొని నిత్య రాజ్యములోనికి వెళ్తారో లేక యావే ఆజ్ఞలను తిరస్కరించి నిత్య నరకములోనికి వెళ్తారో ఆలోచించి అగ్నిగుండమును తప్పించుకోవటానికి ప్రయత్నించవలసిందిగా యాషువా గారి పేరట మనవి చేయుచున్నాము. ఒకవేళ యాషువాను ప్రేమించకపోతే, అది కూడా ఎక్కువగా ప్రేమించకపోతే కలిగే నష్టం ఏమిటో ఆయన బోధల ద్వారా మరియు ఆయన అపోస్తలుడైన షావులు గారి బోధల ద్వారా తెలుసుకుందాం. మొదటిగా యాషువాను ప్రేమించకపోతే కలిగే నష్టం ఏమిటో తెలుసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనం. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడని మన రక్షకుడైన యాషువా గారు చెప్పుచున్నాడు. కాబట్టి ఆయనను ఎక్కువగా ప్రేమించి ఆయనకు పాత్రులుగా, అనగా నిత్య జీవమునకు పాత్రులుగా ఉండుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందాం. రెండవదిగా యాషువాను ప్రేమించకపోతే కలిగే నష్టం ఏమిటో తెలుసుకుందాం. మొదటి కొరింథీ 16వ అధ్యాయము 22వ వచనం. ఎవడైనను యాషువాను ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక అని అపోస్తలుడైన షావులు గారి బోధిస్తున్నారు. అయితే యాషువాను ప్రేమింపక శపింపబడిన వారు ఎక్కడికి వెళ్తారో మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనంలో యాషువా గారు చెప్పిన వాక్యమును చదువుకుందాం. అప్పుడు ఆయన ఎడమవైపున ఉండువారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడని యాషువా గారు చెప్పుచున్నాడు. కాబట్టి ప్రియులారా, నిత్యాగ్నిగుండములోనికి వెళ్లకుండా ఉండాలంటే సార్వాధికారి అయిన యాషువా మెస్సియను ప్రేమించి అగ్నిగుండమును తప్పించుకొని ఆయనతో పాటు నిత్యత్వములో నిరంతరం ఉండుటకు ప్రయత్నం చేయాలని మరియు పరమతండ్రిని ప్రేమించి పరలోకమును పొందుటకు ప్రయత్నించాలని మనవి చేయుచున్నాను. ప్రియమైన సహోదరీ సహోదరులారా, మన రక్షకుని యొక్క గొప్ప ప్రేమను గూర్చి గత వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా మనము ఆయనను ఎలా ప్రేమించాలో ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి వాక్యానుసారముగా మనము ఆయనను ప్రేమించాలి. ఒకవేళ ఆయనను వాక్యానుసారముగా ప్రేమించకపోతే మనము ఆయనకు పాత్రులము కామని శపించబడతామని తెలుసుకున్నాం. కాబట్టి యాషువాను వాక్యానుసారముగా ప్రేమించుటకు, అనగా ఆయన ఆజ్ఞలను అనుసరించి శాపం నుండి మరియు దాని ఫలితం వల్ల వచ్చే అగ్నిగుండం నుండి తప్పించుకొనుటకు ఆయన ఆజ్ఞలను అనుసరించుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని యాషువా మెస్సయ్య గారి నామం పేరట మనవి చేయుచున్నాను.
ప్రియులారా, ఈ సందేశము మీ ఆత్మీయ జీవితమునకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ఈ సందేశమును గూర్చి మీకు ఏదైనా సందేహములు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీరు మా ఎడల చూపించిన ప్రేమకు బదులుగా మేమును మిమ్మును వాక్యానుసారముగా ప్రేమించే మనసును, అనగా మీ ఆజ్ఞలను గైకొనే మనసును అనుగ్రహించమని యాషువా మెస్సయ్య నామం పేరట మనవి చేయుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.